Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. రాబోయే రోజులు అప్కమింగ్ డేస్లో మీకు కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. మేబీ మీ పార్ట్నర్ కొన్ని రోజుల నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, అంత ఎక్కువ టైం మీకు ఇవ్వలేకపోవచ్చు. సో మీరేంటంటే ఎందుకు ఇలాంటి ఎందుకు ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్లో ఉన్నారు అని చెప్పి మీరు బాధపడుతూ ఉండొచ్చు. సో మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అని అనుకుంటున్నారు. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. రీడింగ్ అనేది చార్జబుల్. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో చూద్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ప్రెజెంట్. మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలని, మీతో మాట్లాడాలని చెప్పి అప్కమింగ్ డేస్లో తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము ఒకసారి తలుచుకోండి. ఇంటి పేరు ఉంటే ఇంటి పేరుతో సహా అండ్ date of birth ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక, కనెక్ట్ అయితే కనుక మీ లైఫ్లో జరిగినవి ఈ రీడింగ్లో. సో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, ఒకవేళ కనెక్ట్ అవ్వకపోతే కనుక ఈ రీడింగ్లో లేకుంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం, మీ పార్ట్నరు మిమ్మల్ని ప్రజెంట్ మిస్ అవుతున్నారు. సో మళ్ళీ రాబోయే డేస్లో, అప్కమింగ్ డేస్లో మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నారు. దీనికి సంబంధించి చూద్దాము. The sun, page of swords, ten of cups, six of wands, the emperor, Two of Pentacles, Five of Pentacles, the Strength, the Devil, the Death, Knight of Swords, Five of Cups, the Hierophant, Knight of Swords. చూద్దాం Page of Wands and Six of Cups. Me partner ఎవరైతే ఉన్నారో అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏదైతే ఉందో మోర్ దాన్ టూ ఇయర్స్ పైనే రిలేషన్షిప్లో ఉన్నారు మీరు. అండ్ మీ ఇద్దరు రిలేషన్ కూడా మంచి ఒక ఫ్రెండ్షిప్ నుంచి రిలేషన్షిప్లోకి వచ్చింది అనమాట. ఒకరినొకరు బాగా అర్థం చేసుకునే మెంటాలిటీ ఉండి ఒకరికొక ఇష్టాలు ఒకళ్ళకి ఇష్టపడి ఒకరినొకరు మంచిగా అర్థం చేసుకుని మాత్రమే మీ ఇద్దరు ఒకరి లైఫ్లోకి ఒకళ్ళు వచ్చారు. అండ్ మీ ఇద్దరు రిలేషన్ కూడా మోర్ దాన్ టూ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ అండ్ కొంతమందికి అయితే చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో అలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. సో చాలా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ప్రజెంట్ మీ పార్ట్నరు. అండ్ మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టారని కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మేబీ మీ పార్ట్నరు కొంచెము ఎలాంటి పర్సన్ అయితే కొంచెం యాటిట్యూడ్ అండ్ ఈగో ఎక్కువగా ఉన్న పర్సన్. అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ యాటిట్యూడ్కి అండ్ వాళ్ళ ఈగోకి అంటే నేనే కరెక్ట్ అన్న విధంగా ఆలోచించే పర్సన్. మేబీ వాళ్ళు కరెక్టా రాంగ్ అనేది పక్కన పెడితే నేను చెప్పేది మాత్రమే కరెక్ట్, అథారిటేటివ్గా ఉంటారు ఎప్పుడు కూడా. అండ్ ఎప్పుడు డామినేటింగ్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు చెప్పినట్టు మీరు వినాలన్నట్టే ఉంటారు తప్ప ఒకవేళ మీరు ఏదైనా వాళ్ళు రాంగ్ స్టెప్ తీసుకుంటున్నా లేకుంటే ఏదన్నా మంచి చెప్పినా కూడా అది అది మీరు మంచిగా ప్రేమగా చెప్తే మాత్రమే వీళ్ళు తీసుకుంటారు తప్ప ఒకవేళ కొంచెం మీరు కోపంగా చెప్పడం కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ వే ఆఫ్ బిహేవియర్ మీకు నచ్చకపోయినా ఆ విధంగా మీరు వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసినా కూడా వీళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే వీళ్ళు నాకు చెప్తున్నారా, నన్ను అంటున్నారు, నన్ను ఎందుకు అనాలి అన్న విధంగా వీళ్ళ మా వీళ్ళ మాటలు, బిహేవియర్, వీళ్ళ మెంటాలిటీ అనేది ఉంటుంది. అంటే వీళ్ళు ఎప్పుడూ కూడా ఎలా ఆలోచిస్తారంటే వాళ్ళే కరెక్ట్, వాళ్ళు అది తప్పు చేసినా రైట్ చేసినా వాళ్ళు కరెక్ట్ అన్న విధంగానే ఉంటారు. వీళ్ళు ఎవరి దగ్గర కూడా వీళ్ళని వీళ్ళని తక్కువ చేసుకోవడానికి ఇష్టపడు, ఎవరైనా వీళ్ళు తక్కువ చేసినా ఊరుకోరండి, ఈవెన్ మీ దగ్గరైనా కూడా. సో అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ వీళ్ళకి ego and attitude twenty four hours ఆన్లోనే ఉంటుంది. ఎప్పుడు కూడా వీళ్ళ ఈగో అండ్ ఈ యాటిట్యూడ్ తోనే వీళ్ళు లైఫ్ అనేది స్టార్ట్ చేశారా అండ్ అలానే ఎండ్ చేస్తారు కూడా. మార్చుకోవడానికి వీళ్ళ లైఫ్ లో నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన, ఎందుకంటే వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వలన వీళ్ళు ఫాస్ట్ గా యాక్షన్ తీసుకుంటారు. దానివల్ల ఏ యాక్షన్ అయినా కూడా ఫాస్ట్ గా తీసుకుంటారు. ఆలోచించి ఏ స్టెప్ అయినా తీసుకునే మెంటాలిటీ అనేది లేదనమాట వీళ్ళకి. దానివల్ల ఏంటంటే అఫ్ కోర్స్ వీళ్ళు ఏదైనా ఏదైనా థింక్ చేస్తారంటే కరెక్ట్ గానే థింక్ చేస్తారు. కానీ అది ఎప్పుడు థింక్ వాళ్ళ థింకింగ్ అనేది కరెక్ట్ గా ఉంటుంది అంటే వాళ్ళు కొంచెం టైం తీసుకుని ఏదన్నా ప్రాబ్లం వచ్చినా లేకపోతే ఏదైనా ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా డెసిషన్ తీసుకునే టైంలో కానివ్వండి, ఎవరికైనా ఏదైనా సజెషన్ ఇచ్చే టైంలో కానివ్వండి, వీళ్ళు కొంచెం టైం తీసుకుని మేబీ మీ పార్ట్నర్ మీ రిలేషన్షిప్ లో అయినా కూడా ఏదైనా కూడా క్విక్ గా యాక్షన్ తీసేసుకుని ఫాస్ట్ గా తీసుకోవడం అంటే తొందరపాటు ఎక్కువ అనమాట. వాళ్ళ మైండ్ లో ఇది అనుకుంటే అదే అని చెప్పి ఫిక్స్ అయిపోతారనమాట. దాని వలన చాలా తప్పులు ఫేస్ చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడము, ఆ తప్పులకి మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టడము, మిమ్మల్ని హర్ట్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు చేసేది కరెక్టే, కానీ అది ఎప్పుడంటే వీళ్ళు నిదానంగా డెసిషన్ తీసుకున్నప్పుడు, వీళ్ళు నిదానంగా ఆలోచించినప్పుడు, ఏదైనా డెసిషన్ కానివ్వండి, ఎవరి గురించి అయినా జడ్జ్మెంట్ ఇచ్చేటప్పుడు కానివ్వండి, వీళ్ళు స్లోగా ఆలోచిస్తే మాత్రమే, ఒకటికి రెండు సార్లు ఆలోచన శక్తి అనేది ఉంటేనే మాత్రమే తీసుకుంటారు. కానీ వీళ్ళకి అంత పేషెన్సీ ఉండదు, అంత ఆలోచన విధానము ఉండదు. ఎందుకంటే పాస్ట్ గురించి ఆలోచించే పర్సన్ అయితే కాదు వీళ్ళు. ప్రెజెంట్ ఏం జరుగుతుంది, ఈ రోజు ఎలా ఉన్నాము, రేపు ఉంటామో పోతామో తెలీదు, నిన్న జరిగిన దాని గురించి ఎవడికి కావాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్స్ అన్నమాట. సో దాని వల్ల ఏంటంటే వీళ్ళు ఏదైనా క్విక్ గా యాక్షన్ తీసుకుంటారు. ముఖ్యంగా మీ విషయంలో ఇంకా క్విక్ గా తీసుకుంటారు అనమాట. ఎందుకంటే మీరు నాది, నాకు మాత్రమే అన్న dominating and possessiveness and jealousy అనేది చాలా ఎక్కువ అనమాట వీళ్ళకి. సో దానివల్ల ఏంటంటే ప్రతిదీ కూడా మీ విషయంలో తొందరపాటు పడి రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానీ, రాంగ్ మాట్లాడడం కానీ, వే ఆఫ్ టాకింగ్ లో కొంచెం రూడ్ గా ఉండడం కానీ సమ్ టైమ్స్ ఇట్లా అన్ని కూడా జరుగుతూ ఉంటాయి. దానివల్ల తర్వాత మళ్ళీ రియలైజ్ అవుతారు. కానీ వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఏంటంటే వీళ్ళు సారీ చెప్పడానికి కూడా రారనమాట. ఎలాగో మీరేంటంటే కొంచెం సాఫ్ట్నెస్ ఉన్న పర్సన్, వీళ్ళ చైల్డిష్ నేచర్ అంటే వీళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ తో పాటు చైల్డిష్ నేచర్ కూడా ఉందన్నమాట. ఆ చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తారు మీ దగ్గర. ఎలా అంటే ఎక్కువగా అలగడం ఒకటి, ఎక్కువగా ఎట్లా అంటే వాళ్ళకి ఎలా కావాలో ఆ విధంగా ఉంటుంది. చిన్నపిల్లలు మనం ఎలా అయితే చూస్తామో వాళ్ళకి ఏడుపు వస్తే ఏడుస్తారు, నవ్వొస్తే నవ్వుతారు, మాట్లాడాలంటే మాట్లాడితే ఎవరి దగ్గరికి వెళ్ళాలనుకుంటేనే వెళతారు. ఇలా ఎలా ఉంటారో మీ పర్సన్ కూడా అట్లాంటి మెంటాలిటీ అనమాట. బ్రెయిన్ పెరగదుగా పెరగలేదు కానీ బ్రెయిన్ మాత్రము అంటే తెలివితేటలు లేవా అంటే ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి అనమాట. ఆ తెలివితేటలంతా కూడా మీ దగ్గర మాత్రం చైల్డిష్ నేచర్ తోనే ఉంటారు వీళ్ళు. అనిపిస్తా ఉంటది వీళ్ళ ప్రేమ అనేది ఒకసారి చాలా ఎక్కువగా అనిపిస్తా ఉంటది. వీళ్ళు ఉంటే చాలు నా లైఫ్ లో, వీళ్ళు ఉంటే నా లైఫ్ కి ఇంకేం కావాలి, జీవితం ఇంత చాలు అన్న విధంగా ఉంటది. ఒక్కొక్కసారి ఏంటంటే అసలు పట్టించుకోనట్టు మీరు వాళ్ళకి ఏం కానట్టే ఉంటారనమాట. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ మీ పర్సన్. సో ప్రతిసారి కూడా వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ప్రతిసారి కూడా వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే జరిగిపోయిన తర్వాత ఆలోచించుకుంటారు, అయ్యే బాధ పెట్టేశాను కదా, ఒక మాట అనేసాను కదా తొందరపాటులో అన్న విధంగా ఆలోచించుకుంటారు. కానీ వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఏంటంటే ఆ క్షమ సారీ చెప్పడానికి కూడా ముందుకు రారనమాట. ఎలాగో మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, మీరు ఎలాగో మళ్ళీ రిటర్న్ వస్తారు, మీరే మాట్లాడుకుంటారు. ఎందుకంటే మీరు ఆ పెయిన్ తీసుకోవడానికి ఎప్పుడు రెడీగా ఉండరు. ఎప్పుడు కూడా మీరు ఏదైతే కావాలనుకున్నారో మీ పార్ట్నర్ నుంచి ఎప్పుడు కూడా విడిపోవాలన్నది, అంటే ఒకసారి పట్టుకున్నామంటే చెయ్యి అది ఎండ్, మన లైఫ్ ఎండ్ అయ్యే వరకు కూడా మీరు వాళ్ళతో ఉండాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆ విధంగానే మీరు బిహేవ్ చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ఎలాగో తెలుసు వాళ్ళకి మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయ్యారన్న సంగతి తెలుసు, మీరు వాళ్ళ ఎడిక్షన్ లో ఉన్నారన్న సంగతి తెలుసు. సో ఎక్కడికి పోతుంది, నా దగ్గరికే వస్తుందిలే అన్న ఫీలింగ్ అనమాట. ఈవెన్ మీరు ఇప్పుడు కొంతమంది నోట కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండొచ్చు, మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, దూరంగా ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండొచ్చు. వాళ్ళకి ఏంటంటే నమ్మకం అనమాట మీ మీద. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళ ఎడిక్షన్ లో ఉన్నారు, మీరు మాట్లాడితే చాలు, ఒకసారి మాట్లాడాలి, బతిలాడుకుంటారు, ఈ విధంగా ఉంటూ ఉంటారు. కాబట్టి మీరు అండ్ మీరు ఎప్పుడు కూడా వాళ్ళ మీ వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉందనేది ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటారు. మీ పార్ట్నరు ప్రేమ అయితే ఉంది, దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి మాత్రం ఎప్పుడు రెడీగా ఉండరు. ఎందుకంటే ఈ ఎక్కడ ఎక్స్ప్రెస్ చేస్తే మళ్ళీ ఫ్యూచర్ లో దాన్ని అడ్డం పెట్టుకుని మీరు ఎక్కడ వాళ్ళని అంటారో, ఎందుకంటే మాట పడే రకాలు కాదు కాబట్టి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీరు ఎలాగో వాళ్ళ ఎడిక్షన్ లో ఉన్నారు, సో దూరంగా ఉన్నా దూరంగా ఉన్నా మళ్ళీ ఆ వెళ్ళిపోయినా మళ్ళీ నోకాడా సిచ్యువేషన్ లో ఉన్నా మళ్ళీ వచ్చినప్పుడు ముందు ఎంతైతే ప్రేమ ఉందో అంతే ప్రేమతో ఎఫెక్షన్ తో మీరు వాళ్ళని దగ్గర తీసుకుంటారు, అంతే ప్రేమ చూపిస్తారన్న నమ్మకం వాళ్ళకుంది. సో వెళ్ళినా మళ్ళీ తిరిగి వస్తాను కాబట్టి వెళ్తున్నా అన్న విధంగా వాళ్ళు వెళ్ళారనమాట. సో వాళ్ళు ఏంటంటే ప్రెజెంట్ మళ్ళీ న్యూ బిగినింగ్, అంటే మళ్ళీ ఈ ఏదైతే ఈ రిలేషన్ ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎండ్ చేసేది అయిపోయిందేమో, ఇంకా నా లైఫ్ లోకి రారేమో అని మీరు ఎలా అనుకుంటున్నారో, కానీ మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ఉంది మీ లైఫ్ లో. తప్పకుండా మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు. ప్రెజెంట్ అయితే మీ మెమరీస్ కానీ జరిగిపోయిన వాటి గురించి కానివ్వండి చాలా రియలైజ్ బాధపడుతున్నారు కూడా. మీ మీకు సంబంధించిన మెమరీస్ అన్ని కూడా ప్రతిదీ మీరు వాళ్ళని ఎలా చూసుకున్నారంటే మీ ఫ్యామిలీ కన్నా కూడా మంచిగా చూసుకుని, మీరు వాళ్ళతో ఉంటేనే మీ లైఫ్ హ్యాపీగా ఉంది. మీరు వాళ్ళతో ఎలా ఫీల్ అయ్యారంటే ఒక అంటే ప్రెజెంట్ ఈ year two years three years ఈ రిలేషన్ ఇట్లా అని అనుకోలేదు, లైఫ్ టర్మ్ ఉండాలని మీరు ఈ రిలేషన్ మేబీ మ్యారేజ్ అయిన వాళ్ళు అయ్యి ఉండొచ్చు, లేకపోతే లవర్స్ అయ్యి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా కానీ.
మీ relation life long end of the life వరకు కూడా ఉండాలని మీరు కోరుకున్నారనమాట ఈ రిలేషన్ అనేది. సో మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం రియలైజ్ అవుతున్నారు, నా కోసము ఎవరైనా ఉన్నారు అంటే అది మీరే అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్ లో ప్రెసెంట్ చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఒకటి, హెల్త్ ఇష్యూస్ ఒకటి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే ఫైనాన్షియల్ గా ఆల్రెడీ ఏదైనా దేంట్లో ఇన్వెస్ట్ చేసి మనీ లాస్ అవ్వడం కానివ్వండి, లేకపోతే ఏదైనా పెద్ద ఖర్చులు రావడం కానీ, హెల్త్ రిలేటెడ్ కానివ్వండి, ఏదైనా ఆపరేషన్ లాంటివి జరగడం కానివ్వండి, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల కానీ మెడికల్ గా ఇలా మనీ వేస్ట్ అవ్వడం కానివ్వండి, అండ్ ఒకవేళ వచ్చిన మనీ కూడా ఏదో ఒక రూపంలో అనవసరమైన ఖర్చులకి వెళ్ళిపోవడము, వీళ్ళు రూపాయి తీసు పది రూపాయలు తీసుకొస్తుంటే ఇరవై రూపాయలు ఖర్చు రావడము, ఇలా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు వీళ్ళు ఫైనాన్షియల్ గా. సో అన్నిటి పరంగా కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్ లో ఉన్నారు ప్రెజెంట్. ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళ లైఫ్ ఎలా అనిపిస్తుంది అంటే ఒక బర్డెన్ లాగా, ఎందుకు ఇలాంటి లైఫ్, ఏం చేయలేని సిచ్యువేషన్ ఎందుకు అన్న విధంగా ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకొక విధంగా ఏం ఆలోచిస్తున్నారంటే ఎందుకు ఇలాంటి లైఫ్, నాకంటూ ఏం ప్రశాంతంగా బతికే లైఫ్ లేదా అనుకున్న టైంలోనే మీకు సంబంధించిన మెమరీస్ అన్ని గుర్తొస్తున్నాయి. ఎందుకంటే మీతో వాళ్ళు మీతో ఉన్నప్పుడు మీరు అన్ని రకాలుగా ఒక మంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, కోపం ఎక్కువ ఉంటే కోపడినప్పుడు కూడా అంత కోపం తెచ్చుకోవడం మంచిది కాదు అని చెప్పి మీరు ప్రతిదీ కూడా ఒక నిమిషం ఆలోచించు, ఒక నిమిషము మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి ఏదైనా కూడా డెసిషన్ తీసుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి అని చెప్పి మీరు చాలా నచ్చ చెప్పారు కూడా. చాలా టైంలో మీ గైడెన్స్ అనేది మీరు చెప్పే విధానము ఒక్కొక్కసారి రూడ్ గా ఉండొచ్చు మేబీ, ఎందుకంటే వినకపోవడం వల్ల అనవసరమైన గొడవలు, అనవసరమైన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటున్నారు కాబట్టి మీ కోపంలో చెప్పుండొచ్చు మీరు. కానీ సమ్ టైమ్స్ ప్రేమగా చెప్పుంటారు కదా, అలా చెయ్యకు, అలా బాధ పెట్టకు, ఇట్లా చెప్పినప్పుడు చాలా మైండ్ లో పెట్టేసుకుంటారు అనమాట. అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చినా కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేబీ మీరు తిడతారేమో మిమ్మల్ని, మీరు వాళ్ళని ఏమైనా అంటారేమో, సో ఇప్పుడు అంత ప్రేమ ఉందో లేదో, ఎడిక్షన్ లో ఉన్నారు కరెక్ట్, కానీ నేను వెళ్ళిపోవడము నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండడం వల్ల ఇప్పుడు ఆ ప్రేమ తగ్గిపోయిందేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళు ఏంటంటే మీరు ఇప్పుడు వాళ్ళు దూరంగా ఉండడం వల్ల ఒకప్పుడు ఏంటంటే మీరే లోకంగా భావించారు. సో డ్యూయల్ మెంటాలిటీతో కూడా ఆలోచిస్తున్నారు అనమాట. ఇప్పుడు స్ట్రాంగ్ అయిపోయారు, ఇప్పుడు నేను ఉన్నా లేకపోయినా కూడా, ఒకప్పుడు నేను లేకపోతే అసలు తట్టుకోలేక ఏడుస్తూ ఉండేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మేబీ నేను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండడం కానివ్వండి, లేకపోతే ఆఫ్ అయిపోవడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండడం వల్ల కానివ్వండి, మీరు స్ట్రాంగ్ అయ్యారు. మీకు మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేసుకుంటూ మీ లైఫ్ లో మీకు ఏది కావాలో ఆ గోల్స్ రీచ్ అవ్వడానికి వెళ్తున్నారు. సో ప్రెజెంట్ అంత ప్రేమ లేదేమో, ఒకవేళ వెళ్ళినా కూడా నన్ను తిడతారేమో, నేను చేసిన వాటికి నా తప్పులకి ఏమన్నా అంటారేమో, నా ఎగో హర్ట్ అవుతుందేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారు ఒక సైడ్ నుంచి. ఇంకొక సైడ్ నుంచి ఏమనుకుంటున్నారంటే హర్ట్ అయితే అయ్యింది, ఏమవుతుంది, నేను ఎన్నోసార్లు బాధపడే విధంగా మాట్లాడాను, సో ఒకసారి సారీ చెప్పి బతిలాడుకోవడంలో ఏముంది, నాకు కావాలనుకున్న వాళ్ళకి నా వాళ్ళ కోసం నేను తగ్గితే ఏమవుతుంది అన్న విధంగా కూడా మీ పార్ట్నర్ అనే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారనమాట. మేబీ నొకడ సిచ్యువేషన్ లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే వేరే ఐడీస్ నుంచి అయినా కూడా సోషల్ మీడియాలో మిమ్మల్ని స్పై చేయడము, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చా లేదా, మీ ఇన్స్టాగ్రామ్స్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, సోషల్ మీడియాలో ఫేస్బుక్లో కానీ, వీటన్నిటి ద్వారా మిమ్మల్ని స్పై చేస్తున్నారు మీ పార్ట్నరు. అండ్ మీరు ఎంత స్ట్రాంగ్ అవుతున్నారు మీ కెరియర్ పరంగా కానీ మీ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా మీరు ఒక మంచి స్ట్రాంగ్ పర్సన్ అవుతున్నారు అని, మీ లైఫ్ లో కూడా మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ వైపు కూడా సక్సెస్ వైపుకి వెళ్తున్నారని కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. మేబీ నా లైఫ్ లో ఉన్నప్పుడు నేను ఎప్పుడు కూడా పెయిన్ ని మాత్రమే ఇచ్చాను, మేబీ ఇప్పుడు నాకు దూరంగా ఉండడం వల్ల వీళ్ళకంటూ వీళ్ళు స్ట్రాంగ్ అయ్యారు అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. సో ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇప్పుడు వాళ్ళ లైఫ్ లో వాళ్ళు హ్యాపీగా ఉన్న టైంలో నేను మళ్ళీ వెళ్ళడం అవసరమా అన్న విధంగా కూడా వస్తున్నారంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల కొంత మార్పు వలన వచ్చారు. సగం సగం ఏంటంటే మీ మీద ప్రేమతో అన్నమాట. రెండు రకాలుగా ఉన్నారు. అంటే మీ పార్ట్నరు మోసం చేసే పర్సన్ అయితే కాదు, జెన్యున్ పర్సన్, అదైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలము. సో సమ్ టైమ్స్ ఏంటంటే మన సిచ్యువేషన్స్ బ్యాడ్గా అవ్వడం వల్ల కానీ, మన కర్మాస్ కానివ్వండి, గ్రహాల ప్లానెట్స్ ప్రభావం వల్ల కానివ్వండి, మన లైఫ్లో రిలేషన్షిప్ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో దాని వల్ల మాత్రమే పార్ట్నరు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. చూద్దాం మీ పార్ట్నర్కి సంబంధించిన లవ్ మెసేజెస్ కూడా చూద్దాం మనం. Love, I want to say I love you. మీ దగ్గరికి రావాలని, మీకు ఒకసారి I love you చెప్పాలని, I miss you అని చెప్పాలని చాలా అనుకుంటున్నారు మీ partner. Memories, I swear I am missing you badly right now. Deceit, final destination, marriage, fragile, the end, Possessiveness, wish, rejuvenation, fortunate, holding on, complaint. And మీరేమనుకున్నారంటే ఒకప్పుడు అంటే ఫస్ట్లో ఉంటేనేమో బాగా ప్రేమగా అయినా ఉంటారు, లేకపోతే అసలు పట్టించుకోనట్టయినా ఉంటారు మీ పార్ట్నర్. సో దానివల్ల మీకు ఏమనిపిస్తుంది అంటే సమ్ టైమ్స్ ఎలా అనిపిస్తుంది అంటే వీళ్ళకి అసలు నన్ను కేర్ చేయట్లేదు, నా గురించి ఆలోచించట్లేదు, నేను తాపత్రయపడ్డము, నేను ప్రేమించడము, నేను ఆరాటపడ్డమే తప్ప వీళ్ళ సైడ్ నుంచి ప్రేమ ఉందా లేదా అనేది కన్ఫ్యూజన్లో ఉండిపోయారు మీరు. సో దానివల్ల ఏంటంటే మీకు చాలా పెయిన్ అనిపిస్తుంది అనమాట, మీ మనసుకి చాలా బాధ అనిపిస్తూ ఉంటది. ఎందుకంటే మీ పార్ట్నర్ని మీరు అంత ఎడిక్ట్ అయిపోయారనమాట, అంత ఇష్టపడ్డారు, అంత ప్రేమించారు, అంత కేరింగ్ చూపించారు మీ పార్ట్నర్. ఈవెన్ అందరికన్నా ఈ లైఫ్ లో మేబీ మీ పార్ట్నర్ చేసింది ఏం లేదు మీకోసము, అలాంటిది మీ పార్ట్నర్ అంటే మేబీ మీ పార్ట్నర్ కోసము ఈ లైఫ్ ని కూడా ఎండ్ చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు మీరు. అలాంటి మీకు మీ పార్ట్నర్ సమ్ టైమ్స్ ఏంటంటే మంచిగా మాట్లాడతారు, ఏంటంటే కొంచెం ప్రేమ చూపించినా మీరు ఎక్కువగా ఫీల్ అయిపోతారు అనమాట. నా గురించే మాట్లాడారు, నా మీద ఇంత ప్రేమ ఉందా అన్న విధంగా మీరు పొంగిపోతా ఉంటారు అనమాట. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే అసలు పట్టించుకోనట్టుగా, ఏమైనా జరిగినా ఏదైనా చెప్పినా కూడా విని విన్నట్టుగా, లేకపోతే రెస్పాండ్ అవ్వకుండా ఇర్రెస్పాన్సిబుల్ గా ఉంటారు. ఆ టైంలో ఏమనిపిస్తుంది అంటే అసలు వీళ్ళకి నా మీద ప్రేమ అనేది ఉందా, నేను ఎంత కేరింగ్ అండ్ ప్రేమ చూపిస్తా ఉన్నాను, నేను వాళ్ళ మీద చూపించిన దాంట్లో ఒక వన్ పర్సెంట్ అయినా కూడా నా మీద చూపిస్తున్నారా లేదా, ఎందుకు ఇలాంటిది, ఆ అసలు వాళ్ళకి నా మీద ప్రేమ లేనప్పుడు ఎందుకు నా లైఫ్ లోకి రావడము అన్న విధంగా మీరు ఆలోచించుకుంటున్నారన్నమాట. అవి ఏంటంటే అవాయిడ్నెస్ అనేది, అవాయిడ్ చేయడం అనేది మిమ్మల్ని కొంచెం నిర్లక్ష్యంగా చూడడము, పట్టించుకోకపోవడం అనేది మీకు చాలా హర్టింగ్ గా అనిపిస్తూ ఉంటది, చాలా పెయిన్ గా కూడా అనిపిస్తుంది. Holding on, I need some time to think about it. And మీరేంటంటే ప్రతిసారి కూడా మీరు వాళ్ళకి చెప్తానే ఉన్నారు, ఒకసారి ఆగండి, ఏదన్నా విషయం జరిగినప్పుడు కానివ్వండి, ఏదన్నా సిచ్యువేషన్ కానీ డెసిషన్ తీసుకునే టైంలో ఒకసారి ఆగి ఇది రైట్ are wrong, ఇలా చేస్తే ఎలా ఉంటది, ఇలా చేస్తే ఎలా ఉంటది అని మీరు ఎప్పుడు ఒక మంచి గైడెన్స్ ఇస్తా ఉన్నారు మీ పార్ట్నర్కి. సో ప్రతిసారి వాళ్ళు రాంగ్ స్టెప్ తీసుకున్నప్పుడల్లా మీరు మంచి గైడెన్స్ ఇస్తూనే ఉన్నారు. కానీ అది అయిపోయిన తర్వాతే వాళ్ళు ఆలోచించుకుంటారు తప్ప ముందు ఆలోచించుకునే పర్సన్స్ కాదు కాబట్టి, తొందరపాటు ఎక్కువ ఉన్న పర్సన్స్ కాబట్టి మీ పార్ట్నర్. అంటే మీరు ఏమనుకుంటారంటే I need some time to think about it, కొంచెం ఒక్కసారి ఆలోచించుకుని డెసిషన్ తీసుకోమని మీరు చాలాసార్లు చెప్పారనమాట మీ పార్ట్నర్కి.
Fragile, you stole my heart first at first sight, handle it with care. And మీ పార్ట్నర్కి మీరంటే అంటే మేబీ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ నుండి వచ్చిన మీరు వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్లో చూసినప్పుడే బాగా నచ్చారనమాట, బాగా ఇష్టం అనేది ఏర్పడింది. తర్వాత తర్వాత ఫ్రెండ్షిప్, ఆ తర్వాత రిలేషన్షిప్, తర్వాత మీ మీద ఎప్పుడు కూడా అంత ప్రేమ అనేది ఉంది. తర్వాత మీకు కూడా వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారనమాట. మ్యారేజ్ మేబీ మీ పార్ట్నర్ మీతో అంటే మ్యారేజ్ అయిన వాళ్ళైతే కనుక ఆల్రెడీ మ్యారేజ్ అయినా కూడా మీతో కమిట్మెంట్ తీసుకోవడము, లేదా మ్యారేజ్ అవ్వని వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళతో ఒక ఒక బాండింగ్ లాంటిది, ఒక గుర్తు లాంటిది ఏర్పాటు చేసుకోవడం, మీరు ఇలాంటివన్నీ కూడా చేశారు. మేబీ మీ పార్ట్నర్తో మీకు ఒక మ్యారేజ్ బాండింగ్ లాంటిది ఏర్పాటు చేసుకున్నారు. Final destination, final destination, there is no one before and after, you are only one. మీరు అనుకుంటారు ఏంటంటే వీళ్ళు తప్ప నాకు ఈ ప్రపంచంలో, వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన, మేబీ మీ లైఫ్లో అంతకు ముందు చాలా మంది వచ్చి ఉంటారు, మేబీ అది ఫ్రెండ్స్ కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి వచ్చి ఉంటారు. కానీ ఎవరి మీద కూడా మీకు అలాంటి ఇంప్రెషన్ కానివ్వండి, అలాంటి ఎడిక్షన్లో కానీ ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. అంత సీరియస్నెస్ అనేది రాలేదు. ఒకవేళ మేబీ వాళ్ళతో కొన్ని రోజులు రిలేషన్షిప్లో ఉన్నా కూడా ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళ దూరంగా ఉన్న అంత పెయిన్ అనేది మీకు అనిపించలేదు. కానీ మీ పర్సన్ వెళ్ళిపోవడం కానీ దూరంగా ఉండడం కానీ అసలు మాట్లాడకపోతేనే మీరు అంత తట్టుకోలేని పెయిన్ అనేది అనిపిస్తూ ఉన్నారు. హర్ట్ అవ్వడము, ఏడుస్తూ ఉండడము, ఎన్నెన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి అనమాట మీకు. There is no one before and after. And me partner వచ్చినాక మీ లైఫ్లో తను తప్ప ఉంటే తను ఉండాలి, లేకపోతే అసలు ఇంకెవరు అవసరం లేదు నాకు లైఫ్లోకి అన్న విధంగా మీరు ఆలోచించుకుంటున్నారు. You చే you your cheater is not me your cheating is not a mistake, it is a choice. మీరు అనుకుంటున్నారు ఏంటంటే మేబీ వాళ్ళు వేరే వాళ్ళతో కమిట్మెంట్లో ఉన్నారేమో, వేరే వాళ్ళ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయారేమో, వేరే వాళ్ళతో కమిట్మెంట్ తీసుకుని ఇంకొకళ్ళతో మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు అలాంటి పర్సన్స్ అయితే కాదు, జెన్యున్ పర్సన్సే. Memories, I swear I am missing you badly right now. మీరెంతైతే miss అవుతున్నారో మీ పార్ట్నర్ని, మీ పార్ట్నర్ కూడా అంతకన్నా ఎక్కువగా మిస్ అవుతున్నారు మీ మెమరీస్. ఎందుకంటే అన్నీ బాగుంటాయి, ఎవరికి ఎవరు గుర్తురారు. కానీ మీ పార్ట్నర్కి ఇప్పుడు టైం యాడ్ అయ్యింది ఒకటి, ఇప్పుడు ప్రజెంట్ పక్కన ఎవరు లేరు, ఎవరైనా బాధపడినా కూడా ఏం పర్లేదు నేను ఉన్నానని చెప్పేవాళ్ళు లేరు. అలాంటి సిచ్యువేషన్లోనే కదా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడే దేవుడి దగ్గరికైనా వెళ్తాం మనము. ప్రాబ్లమ్స్ రాకపోతే నాకేంటి అన్నట్టుగా ఉండే జనాలు ఇప్పుడు ప్రపంచం అలా ఉంది మరి. సో మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి అసలు ఏంటి ఇలా అయిపోయానని చెప్పి ఆలోచిస్తుండగా ఒకప్పుడు ఎలా ఉంది, మీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా అన్నీ ఉన్నాయి, మీరు చాలా బాగా గుర్తొస్తూ ఉన్నారు అనమాట. ఎప్పుడు కూడా మీరు వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉన్నారు, మోరల్ సపోర్ట్ ఎప్పుడు ఇస్తూ ఉన్నారు. అలాంటిది మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడం వల్ల కూడా ఒక మిస్సింగ్ లాగా అనిపిస్తుంది, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఇప్పుడు. Love, I want to say I love you. So మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, I love you చెప్పాలని చాలా అనుకుంటున్నారు. Fortunate, I am the luckiest person, thank you for coming in my life. Maybe ఫస్ట్లో స్టార్టింగ్లో మీతో చెప్పుండొచ్చు మీ నా లైఫ్లో రావడం అని అదృష్టం అని. అండ్ మీ నా లైఫ్లో ఉండడం అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం కూడా వాళ్ళకు ఒక లక్కీ లాగా ఫీల్ అవుతున్నారని చెప్పుండొచ్చు మీ పార్ట్నర్. అండ్ ఇప్పుడు ఏంటంటే నిజంగానే వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు మేబీ వాళ్ళ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చి ఉండొచ్చు, కానీ వచ్చిన ప్రాబ్లమ్స్ ఎలా వచ్చాయో వాళ్ళు ఇంత టెన్షన్ పడకుండా, భయపడకుండా, బాధపడకుండానే ఆ ప్రాబ్లమ్స్ వచ్చిన ప్రాబ్లమ్స్ వచ్చిన విధంగానే వెళ్ళిపోయాయి. ఎందుకంటే మీరు వాళ్ళ పక్కన ఉండడం ఒకటి, అంటే వాళ్ళకి ఒక ప్రొటెక్షన్ లాగా మేబీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు వాళ్ళ దగ్గర ఉండి మీరు వాళ్ళ హెల్ప్ చేయడం వల్ల కానీ వాళ్ళ లైఫ్ అనేది మంచిగా ఉందన్నమాట. I am the happiest me when I am with you. మీకు ఏంటంటే వాళ్ళతో ఉండడం కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ చాలా చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే వాళ్ళతో ఉంటేనే మీకు ఒక హ్యాపీనెస్ అన్న ఫీలింగ్లో మీరు ఫీల్ అవుతూ ఉన్నారు కాబట్టి. Wish my day starts with your smile, be mine only. And me day అనేది స్టార్ట్ ఎలా అయ్యిందంటే ప్రతిరోజు అంటే మేబీ పాస్ట్లో కూడా మీరు ఏంటంటే మార్నింగ్ ఫస్ట్ లెగవగానే ఫస్ట్ మీ పార్ట్నర్కి మెసేజ్ ఆర్ కాల్స్ కానీ చేయడం కానీ, గుడ్ మార్నింగ్ మెసేజ్లు పెట్టడము, మార్నింగ్ నుంచి నైట్ వరకు పడుకునేదాకా వాళ్ళ ఆలోచనలోనే ఉన్నారు. మేబీ అప్పుడు ఉన్నారు కాంటాక్ట్లో ఉన్నప్పుడు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలతోనే మేబీ వాళ్ళు ఏమైనా మెసేజ్ చేశారేమో, ఇవాళ ఏమైనా కాల్ చేశారేమో అని వాళ్ళ డీపీ చూసుకోవడం కానివ్వండి, వాళ్ళతో మాట్లాడినవి చాటింగ్ కానీ, ఇలాంటి కాల్స్ కానివ్వండి, మనం మీ ఇద్దరికి సంబంధించిన మెమరీస్ కానీ ఇవన్నీ చూసుకుంటూ ఉన్నారు మీరు. Possessiveness, yes I am selfish, I can't tolerate your absence. మీ పార్ట్నర్కి పొసెసివ్నెస్ అంటే చాలా ఉందన్నమాట. అండ్ చాలా సెల్ఫిష్ పర్సన్ కూడా. తనకి కొంచెం తక్కువైనా అది ఏదైనా కూడా మీ అవాయిడ్నెస్ కానివ్వండి, మీతో వేరే వాళ్ళతో మీరు వాళ్ళు కాల్ చేసినప్పుడు మీరు మాట్లాడకపోతే కోపం వచ్చేస్తుంది. అదే మీరు మాట్లాడ మీరు మాట్లాడాలనుకున్న వాళ్ళు లేకపోతే ఆ నేను పల్లె లేనా అన్న విధంగా మాట్లాడతారు అనమాట. నేను బిజీగా ఉన్న వెయిట్ చేయలేరా అన్న విధంగా. పొసెసివ్నెస్, సెల్ఫిష్నెస్ ఫుల్గా ఉంది. The end, not interested to continue this relation, move on. ఏంటంటే అప్పుడు ఆ టైంలో మీ పార్ట్నర్ దూరంగా ఉండడం కానీ వెళ్ళిపోవడం కానీ ఎలా అనిపించింది అంటే మీకు, సో నాతో ఇష్టం లేదు నాతో ఇష్టం లేదు కాబట్టి వెళ్ళిపోయారు, మూవ్ ఆన్ అయిపోయారేమో తన లైఫ్లో అన్న విధంగా మీరు ఆలోచించారు. బట్ కర్మ కర్మ అనేది ఉంటుంది కదా, మనం ఏం చేస్తే అదే మనకు రిటర్న్ వస్తుంది. సో మనం వెళ్ళిపోయాం కదా అని అనుకుంటే మళ్ళీ గోడకు వేసి బంతిలాగా మళ్ళీ తిరిగి రావాల్సి వస్తుంది. అలా ఉంటది అనమాట. సో కర్మ అని ఏదెవరైనా కూడా ఫేస్ చేయాల్సిందే. I love you so much, why did you break my heart. మళ్ళీ తిరిగి వస్తే మీరు మీరు ఎంత పెయిన్ అనేది అనుభవించారు, మీరు ఎంత బాధపడ్డారు, వాళ్ళ గురించి ఎంత పేషెన్సీతో మీరు వెయిట్ చేశారు అని చెప్పి మీరు మీ ఫీలింగ్స్ అన్నీ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. Patience, I will always wait for you till my end of life. అలాగే మీరు వెయిట్ చేస్తున్నారు వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలి. నిజంగా నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే నేను అంత స్ట్రాంగ్గా బిలీవ్ చేశాను. నేను నా సైడ్ నుంచి ఏం తప్పు లేనప్పుడు, నా ప్రేమలో నేను తప్పు చేయనప్పుడు, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉందని బిలీవ్ చేస్తున్నారు. ఎండ్ ఆఫ్ లైఫ్ వరకు కూడా వెయిట్ చేసే అంత ఓపిక, పేషెన్స్ ఉందని మీరు అనుకుంటున్నారు. Fresh start, I am in love with you will be maybe. So మళ్ళీ మీ లైఫ్లోకి ఫ్రెష్గా స్టార్ట్ చేసి మీ లవ్ లైఫ్ అనేది ఈ రిలేషన్ ఇంకొంచెం స్ట్రాంగ్ చేయాలని అనుకుంటున్నారు, కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీకంటూ ఒక మెమరీ లాగా మళ్ళీ రీయూనియన్ అయినాక అదొక ఫ్రెష్ స్టార్ట్కి ఒక మెమరీ లాగా మీకు ఏదైనా గిఫ్ట్ రూపంలో కానీ ఎలా అయినా ఇవ్వాలని అనుకుంటున్నారు. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.